రాత్రి కాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడమైన మా ప్రియ పరలోక తండ్రి, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాలం నుంచి రాత్రికాలం వరకు మమ్మల్ని మీ రెక్కల చాటును దాచి కాచి కాపాడినందుకు మీకు వేల వేల స్తుతులు స్తోత్రాలు తండ్రి. ఈ రాత్రి కాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకుని తండ్రి, చేసే పనులలో ప్రయాణాల్లో మీరు తోడుగా ఉండండి నాయనా. యోహాను ఆరో అధ్యాయం ముప్పై ఐదు వచనంలో, జీవాహారము నేను, నా యొద్దకు వచ్చువాడు ఏ మాత్రమును ఆకలి కొనడు, నా యందు విశ్వాసం ఉంచువాడు ఎప్పుడునూ దప్పికొనడని వాగ్దానం చేసిన మహా గొప్ప తండ్రి, మీకు వేల వేల స్తుతులు స్తోత్రాలనైనా. ఈ రాత్రి కాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభువా, అనారోగ్య సమస్యలతో ఎంతమంది బిడ్డలు హాస్పిటల్లో వైద్యం పొందుతున్నారు తండ్రి, వారందరూ మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభువా. వృద్ధులను మీరు జ్ఞాపకం చేసుకుని తండ్రి, వారికి సిగురింపును దయచేయండి నాయన. అనాథ బిడ్డలు జ్ఞాపకం చేసుకుని ప్రభువా, అధికారులతో మాట్లాడి వారికి ఆశ్రమాలు కట్టించేలాగా చేయండి తండ్రి. ఈ రాత్రి కాలంలో ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకుని ప్రభువా, ఈరోజు ఎవరైతే ఉద్యోగాల నిమిత్తం ఇంటర్వ్యూలకు హాజరయ్యారో వారందరూ కూడా ఉద్యోగాలు వచ్చేలాగా సహాయం చేయండి తండ్రి. రైతులను మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభువా, సకాలంలో వర్షాలు పడి పంటలు మంచి దిగుబడి వచ్చేలాగా సహాయం చేయండి తండ్రి. గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభువా, వారికి నార్మల్ డెలివరీ అయ్యేలాగా సహాయం చేయండి తండ్రి. ఈ రాత్రి కాలంలో ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకుని ప్రభువా, దేశ సరిహద్దుల్లో కాపలా కాస్తున్న జవాన్ల మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభువా, వారు దేశానికి సేవ చేస్తూ ఉన్నారు తండ్రి. వారికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూడండి తండ్రి. వారి కుటుంబాలు సంతోషంగా ఉండేలాగా సహాయం చేయండి నాయన. అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, భార్యాభర్తలు ఎంతోమంది కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు తండ్రి. వారందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూడండి తండ్రి. వారందరూ కలిసి ఉండేలాగా సహాయం చేయండి తండ్రి. భూ వివాదాలలో, అన్నదమ్ములు తగులు గొడవల్లో అన్ని విధాలుగా ఇబ్బంది పడుతూ ఉన్నారు తండ్రి. వారందరికీ కౌన్సిలింగ్ ఇవ్వండి తండ్రి. వారందరూ కలిసికట్టుగా ఉండేలాగా సహాయం చేయండి ప్రభువా. ఈ రాత్రి కాలంలో ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకుని నాయన. స్కూల్స్, కాలేజీ చదువుతున్న విద్యార్థులను మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభువా, వారు స్కూల్ కాలేజీ వచ్చి వెళ్ళే మార్గంలో మీరు తోడుగా ఉండండి నాయన. ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూడండి తండ్రి. టీచర్స్ చెప్పే విద్యలో వారు మంచిగా చదువుకొని తల్లిదండ్రులకు మంచి పేరు తెచ్చేలాగా సహాయపడండి నాయన. వలస కార్మికులు జ్ఞాపకం చేసుకునే ప్రభువా, వారు ఉన్న ఊరు నుంచి వేరు వేరు రాష్ట్రాలకు వెళ్ళి ఎక్కడో మారుమూల ప్రాంతంలో జీవనం కొనసాగిస్తూ ఎవరు పిలుస్తారు పనికని రోడ్ల మీద చూస్తూ ఎంతో ఇబ్బంది పడుతూ ఉన్నారు తండ్రి. వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకునే ప్రభువా, వారికి మంచిగా పనులు దొరికి వారి కుటుంబాలు సంతోషంగా ఉండేలాగున సహాయం చేయండి తండ్రి. పల్లెటూళ్ళలో ఉద్యోగాలు లేక ఎంతోమంది బిడ్డలు సిటీకి వెళ్ళి వాచ్మెన్లుగా అనేక రకాల పనులు చేసుకుంటూ జీవిస్తూ ఉన్నారు తండ్రి. వారందరినీ జ్ఞాపకం చేసుకుంటూ ప్రభా, వారికి మంచిగా ఉద్యోగాలు వచ్చి వారు హ్యాపీగా సంతోషంగా ఉండేలాగా సహాయం చేయండి తండ్రి. ఈ రాత్రి కాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. చేతి వృత్తులు చేసుకుంటూ జీవించే వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారు చేసే పనిలో మీరు తోడుగా ఉండండి నాయన. వారికి మంచిగా ఆర్థిక అభివృద్ధికి తోడ్పడేలాగా సహాయం చేయండి తండ్రి. ఈ రాత్రి కాలంలో ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుంటే ప్రభువా, గల్ఫ్ దేశాలలో ఉద్యోగాల నిమిత్తం వెళ్ళి ఉన్నటువంటి బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకుంటే ప్రభువా, వారికి అక్కడ మంచిగా ఉద్యోగాలు దొరికి వారు చేసే పనులు తోడుగా ఉండండి ప్రభువా. అక్కడ వారు ఇబ్బంది పడకుండా చూడండి తండ్రి. వారి కుటుంబాలు సంతోషంగా ఉండేలాగా సహాయం చేయండి నాయనా. దేశ విదేశాల్లో చదువుల నిమిత్తం వెళ్ళి ఉద్యోగాల నిమిత్తం వెళ్ళి ఉన్నటువంటి బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారు అక్కడ చేసే ప్రయాణాలలో మీరు తోడుగా ఉండండి ప్రభువా. డ్రైవింగ్ చేస్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. వారు వందలాది కిలోమీటర్లు రాత్రనక పగలనక వాహనాలు నడుపుతూ ఉన్నారు తండ్రి. వారు సక్రమంగా గమ్యం చేరేలాగా సహాయం చేయండి తండ్రి. వారికి ఎటువంటి ప్రమాదాలు, కీడు, మరణ వార్తలు మేము అనుకుండా చేయండి నాయన. ఈ రాత్రి కాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకుంటే ప్రభువా, ఎంతమంది బిడ్డలు ఆర్థిక సమస్యలు, అప్పులు ఊబులు కూరుకుపోయారు తండ్రి. వారందరిని లేవనెత్తండి ప్రభువా. ఎన్నో రకాల అనారోగ్య సమస్యలతో ఎంతోమంది బిడ్డలు ఉన్నారు తండ్రి. వారిని ముట్టండి, స్వస్థపరచండి. వారికి ఉన్నటువంటి వ్యాధి బాధలు తొలగించండి ప్రభువా. బీపీ, షుగర్, గుండె జబ్బులు, కిడ్నీ వ్యాధులు, థైరాయిడ్, అనేక రకాల సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నారు తండ్రి. వారందరినీ జ్ఞాపకం చేసుకుని ప్రభువా, ప్రతి ఒక్క జీవుని మీరు జ్ఞాపకం చేసుకుని తండ్రి. ఈ రాత్రి కాలంలో ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని ప్రభువా, వారు వారు ఆహారం సంపాదించుకోవడానికి ఎలా కష్టపడుతున్నారు వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకుని తండ్రి. వారికి ఆహారం వచ్చేలాగా సహాయం చేయండి తండ్రి. చాలామంది బిడ్డలు ఎన్నో రకాల సమస్యలతో ఉన్నారు ప్రభువా. ఇంకా వివాహాలు జరిగిన గర్భఫలం లేకుండా ఉన్నటువంటి బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభువా, వివాహాలు జరిగి ఎన్నో సంవత్సరాలు గడిచినా ఇప్పటి వరకు గర్భఫలం లేకుండా ఉన్నటువంటి బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకుని తండ్రి. వారికి గర్భఫలం తెరవండి తండ్రి. వారి కుటుంబాల్లో వెలుగులు నింపండి ప్రభువా. వారందరినీ తట్టు తిరిగి నిన్ను వేడుకునేలాగా సాయం చేయండి ప్రభువా. ఇంకా ఎన్నో మారుమూల ప్రాంతాల్లో ఇంకా నీ సువార్త అందక ఎంతో మంది బిడ్డలు ఇబ్బంది పడుతూ ఉన్నారు తండ్రి. వారందరినీ జ్ఞాపకం చేసుకుని నాయనా అక్కడికి నీ సేవకులను పంపి సువార్త అందేలాగున సహాయం చేయండి తండ్రి. ఈ రాత్రి కాలంలో ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని ప్రభువా. ఎంతోమంది బిడ్డలు ఎన్నో ఎన్నో రకాల సమస్యలతో ఉన్నారు ప్రభా. వారందరినీ సమస్యలు తీర్చండి తండ్రి. వారి కుటుంబాలు సంతోషంగా ఉండేలాగా సహాయం చేయండి ప్రభా. ప్రేయర్ రిక్వెస్ట్ అడిగిన సహోదరి సహోదరులు మీ జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారు ఎందు నిమిత్తం ప్రేయర్ రిక్వెస్ట్ అడిగారు మీకు తెలుసు తండ్రి. మా బంధుమిత్రులను, మా ఇరుగు పొరుగు వారిని, మా స్నేహితులను, మా రక్త సంబంధికులను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మేము తెలిసి చేసిన తెలియక చేసిన తప్పులను క్షమించండి తండ్రి. ఇప్పటి వరకు ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క సహోదరి సహోదరునికి ప్రేమపూర్వక వందనాలు తెలుపుతూ కుమారుని ద్వారా తండ్రిని అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమెన్, ఆమెన్.